మిథున విషయంలో జరిగిన దానికి ఇంకా దేవా అయితే ఇంకా తన బాధలు అన్ని పడైనా సరే రౌడీల్ని అందరినీ మాట్లాడి ఆ రోజు షూట్ చేసింది ఎవరు అని చెప్పనైతే నిజమైతే తెలుసుకుంటాడు. ఇంకా ఆ షూట్ చేసిన వాడి దగ్గరకైతే వెళ్ళి వాడిని చితక్కొట్టి ఇంకా అసలు నిజం తెలిసే సమయానికైతే ఇంకా ఆ షూటర్ అయితే ఫోన్ చేస్తాడు ఆదిత్యకి, నేను దొరికిపోయేలా ఉన్నాను, ఈ దేవా నన్ను తరుముతూ ఉన్నాడు, నన్ను వచ్చి కాపాడు, లేదంటే నీ పేరు చెప్పేస్తానని చెప్పేటప్పటికి ఇంకా దేవా ఎక్కడున్నాడు అని చెప్పని కరెక్ట్గా ఇంకా ఆదిత్య అని పేరు చెప్పే సమయానికైతే వచ్చి తన్ని షూట్ చేస్తాడు. అప్పుడు ఎందుకురా ఇలా చేసావు నువ్వు, నేను వాడి దగ్గర నిజం తెలుసుకొని మిథునని కా కాలవడానికి వచ్చింది ఎవరు అని చెప్పి తెలుసుకొని ఉంటాను కదా అంటే, లేదు దేవా వాడిని మిథున కాల్చాడని చెప్పి అనేటప్పటికీ నేను ఆవేశం తట్టుకోలేకపోయాను, అందుకే కాల్ చేశానని చెప్పనని చెప్తాడు. ఇంకా దేవాకైతే ఆదిత్య మీద అయితే కాస్త అనుమానం అయితే మొదలవుతుంది. ఇంకా మిథున జీవితం ఇలా మీ మిథునకు ప్రతిసారి ప్రమాదం ఏదో ఒక రూపంలో వస్తుంది, ఏమై ఉంటుందని చెప్పని ఇంకా శారద అయితే గుళ్ళో దగ్గరకైతే పంతులు గారిని అడిగితే తనకి తన పెళ్లి కూడా తన చేతుల్లో జరగలేదు కదా, మెట్టుల కార్యక్రమం అయినా ఇరు కుటుంబాలు కలిసి చేస్తే తనకి ఏదైనా దోషాలున్నా పోతాయని చెప్పి అనేటప్పటికీ ఇంకా వియ్యంకురాలకు ఫోన్ చేసి ఈ విధంగా వదిన అని చెప్పంటే పుట్టింటి వాళ్ళే తేవాలి మెట్లు అని చెప్పంటే, సరే నేను కూడా ఆయనతో చెప్పి ఆ ఫంక్షన్ జరిగేలా చూస్తాను వదిన, నా కూతురు సంతోషమే కదా నాకు కావాలి, నా కూతురు అల్లుడు ఇద్దరు సంతోషంగా ఉండాలని తను అంటుంది. ఇంకా మెట్టుల ఫంక్షన్ చేస్తున్నారని చెప్పని మిథున అయితే చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే ఇద్దరు కుటుంబాలు కలిసి ఏ ఫంక్షన్ నాకు చేయలేదు కదా, అందుకని ఈ ఫంక్షన్ అయినా నేను చాలా సంతోషంగా చేసుకుంటానని చెప్పనని ముందే అమ్మవారిని అయితే నువ్వు వేసిన ఈ ముడిని మా ఇద్దరిని విడదీయకుండా చూడమ్మా, దేవా ఎందుకో మనసులో పెట్టుకొని ఆ కారణం ఏందో నాకు తెలిసేలా చేయమని చెప్పని అమ్మవారిని అయితే మొక్కొని ఉంటుంది. ఇంకా లలిత అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి తను చెప్తుంది, ఈ విధంగా మెట్టెల ఫంక్షన్ కానీ చేస్తే అమ్మాయి కాపురం బాగుంటుందంట అంటే ఇంకా మిథున కూడా దేవాతో చెప్తుంది. ఇంకా దేవాను వద్దంటాడు, అలాగే హరివర్ధన్ కూడా ఈ ఫంక్షన్ ఏమి వద్దంటాడు. అప్పుడు ఇంకా త్రిపురాకైతే దేవా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం మా మామయ్య గారే ఉన్నట్టుంది, నాకు అనుమానంగా ఉంది అంటే ఇంకా సూర్యకాంతికి అయితే ఫోన్ చేస్తుంది, అక్కడ మిథున పరిస్థితి ఎలా ఉంది, దేవా పరిస్థితి ఎలా ఉంది అంటే ఇంకా త్రిపురకు ఫోన్ చేస్తుందని చెప్పనని పదే పదే ఇంకా సూర్యకాంత్ అయితే తగబెట్టి చూపిస్తుంది. ఇంకా దేవా అయితే ఈ ఫంక్షన్లు ఏమీ వద్దు, నేను కొద్ది రోజులు మనశ్శాంతిగా ఉండాలనుకుంటున్నానంటే, ఏంటి దేవా నువ్వు మాట్లాడేది మనశ్శాంతిగా అంటే ఇప్పుడు నా వల్ల నీకు మనశ్శాంతి ఏమన్నా దూరం అయిందా అని చెప్పని అంటాడు. ఇప్పుడు నీకు నేను చెప్పే పరిస్థితిలో ఏం లేని మిథున అని చెప్పానంటే నువ్వు కనీసం నా మొహం చూసి కూడా మాట్లాడేంత స్థితిలో లేవు, నాకు మొన్న వచ్చినప్పుడే నాకు అర్థమైంది, కానీ ఏదో జరుగుతుంది, కానీ అది తెలియక నువ్వు నీ మనసులోనే పెట్టుకొని బాధపడుతున్నావు, అదేందో చెప్తేనే కదా నాకైనా తెలుస్తుంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా మీద ఒక పక్క దేవైతే మనసులో ఏం బాధపడుతూనే ఉంటాడు. లలిత అయితే కూతురికి అల్లుడికి ఫంక్షన్ చేస్తాను అని చెప్పానంటే ఏ తండ్రి అయినా సంతోషపడి నా కూతురు మెట్టులు ఫంక్షన్ చేయాలని చెప్పి అనుకుంటాడు. కానీ మీరేంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు? అందులో మిథున విషయంలో ఏ పూజ అయినా కార్యక్రమం అయినా మీరే సొంతంగా ఇంకా చేయాలని చెప్పని మీరేనా ఇలా మాట్లాడుతుందని చెప్పని లలితకు కూడా అయితే అనుమానం వస్తుంది. కానీ హరివర్ధన్ అయితే అటు ఏమీ చెప్పలేక ఈ ఫంక్షన్ అయితే ఇప్పుడు వద్దు అని చెప్పి అంటాడు. సరే ఇప్పుడు నేను వియంకురాలకి ఏమని చెప్పాలి, అందులో మిథున కూడా చెప్తుంది కదా ఇప్పుడు ఈ ఫంక్షన్ చేసుకుందామని చెప్పనని. అప్పుడు మీరేం చెప్తారంటే నువ్వు ఏదో ఒకటి చెప్పేసి ఈ ఫంక్షన్ అయితే వద్దు లలిత అని చెప్పని అంటాడు. కానీ ఇంక లలిత అయితే ఒప్పుకోదు. ఇది ఆడపిల్లకి సంబంధించింది, తన కాపురం కాకుండా తన జీవితం కూడా బాగుండాలని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నాను, ఈ ఫంక్షన్ జరిపి చెప్తాననేటప్పటికీ నా మాటని ఫస్ట్ ఎదిరిస్తున్నావా నువ్వు అని చెప్పని తన మీద కోపడతాడు.